అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor RP Sudha. మనం ఇప్పుడు మాట్లాడబోయేది జూన్ నెల రాశి ఫలితాలు, జూన్ నెల ప్రెడిక్షన్స్ అన్నమాట. ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో చూద్దాము. దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడేది గోచారం మాట్లాడుకుంటాము. సో గోచార రీత్యా ఎక్కడెక్కడ ఏ హౌసెస్లో, ఏ భావంలో, ఏ రాశుల్లో ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శని. శని ఏమో ప్రస్తుతం మనకు తెలుసు మీనంలో ఉన్నారు. ఏలినాటి శని అనేది మనకి మేషరాశి వాళ్ళకి మొదలైంది. అలాగే మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి లాస్ట్ ఘట్టంలో ఉంది. అలాగే కుంభరాశిలో మనకేమో రాహు ఉన్నారు. సింహరాశిలో ఏమో మనకి కేతు ఉన్నారనమాట. అండ్ మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ అది మాట్లాడుకుందాము. వీనస్ శుక్రుడేమో మనకి తెలుసు మేషంలో ఉన్నారు, మే ఎండ్కి వచ్చారు. జూన్ ఎండ్కి 29th జూన్కి ఏమో ఆయనేమో వృషభానికి వెళ్తున్నారు. వృషభంలో ప్రస్తుతం సన్ అండ్ మెర్కురీ ఉన్నారు. మెర్కురీ ఏమో 7th 6th June అలాగేమో జెమినైకి వెళ్తున్నారు, అంటే మిథునానికి వెళ్తున్నారు. తర్వాత 22nd జూన్కి ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. కర్కాటకంలో ప్రస్తుతం మనకి మార్స్ డెబ్యూటేషన్ స్టేట్లో ఉన్నారు. సో డెబ్యూటేషన్ స్టేట్ నుంచి ఆయన బయటకు వస్తున్నారు 7th June అనమాట. అలాగే మనకి తెలుసు చంద్రుడు 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సన్ ఏమో మనకి జూన్ 15th మిథునానికి వెళ్తున్నారు. సో మిథునంలో ఆల్రెడీ మనకి తెలుసు జూపిటర్ ఉన్నారు, అంటే గురువు ఉన్నారు అనమాట, మేజర్ గ్రహం. సో ఇది గ్రహస్థితి మనకి జూన్లో ఉన్నది. మేజర్ మూమెంట్స్ ఏంటంటే మనకి శుక్రుడు మూమెంట్ ఉంది, ఎందుకంటే ఆయన వృషభానికి వెళ్తున్నారు అనమాట ఎండ్ మనకి జూన్ ఎండ్కి. అలాగే ఏంటంటే మెర్కురీ మూమెంట్ కూడా ఉందన్నమాట. అలాగే సన్ మూమెంట్ కూడా ఉంది. జనరల్గా ఎప్పుడు మనం పరిహారాలు చెప్పినప్పుడు మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు అలాగే నవగ్రహ పూజలు చేయమని చెప్తాము. అది లేని పక్షాన్ని ఏంటంటే నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఒక 9 టైమ్స్ కానీ, 11 టైమ్స్ కానీ, 54 టైమ్స్ కానీ, లేకపోతే 108 టైమ్స్ కానీ చేయొచ్చు. సో నిత్య పూజలు చేసే వాళ్ళకి ఎప్పుడైనా సరే పాజిటివిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎప్పుడులాగే ఏంటంటే అన్ని నెలలు మనం మాట్లాడుకున్నట్టే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. ఏదైనా మిశ్రమమే. లైఫ్ అనేది ఏంటంటే ఎక్కువ తక్కువలు అనేది మనం చూస్తూనే ఉంటాం అన్నమాట. సో ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మీనరాశి వాళ్ళ సంగతి అనమాట. మీనరాశి వాళ్ళకి జూన్ 2025 ఎలా ఉందో చూద్దాము. ఏం ఘోషిస్తున్నాయో చూద్దాం. వీళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి, ఎందుకంటే వీళ్ళకి ఏలినాటి శని ఉంది. ఏలినాటి శని ప్రభావం కూడా చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. కానీ ఈ రాశికి అధిపతి నాలుగో ఇంట్లో ఉన్నారు కనుక తప్పక కంఫర్ట్ లెవెల్ అనేది బాగుంటుంది. ఆపర్చునిటీస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మనం చూసాము అంటే ఫోర్త్ లార్డ్ ఏమో ఇప్పుడు థర్డ్లో ఉన్నాడు కనుక కొంతవరకు స్టార్టింగ్ ఆఫ్ this month కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. కష్టపడాలి, కష్టం లేనిదే ఏది రాదు మనకి. కానీ ఒకటికి 2 సార్లు చేస్తే కానీ ఏ పనులు అవ్వవు అనమాట. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాన్ని కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ this మంతే కల్పిస్తుంది అనమాట. అలాగే మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ కూడా డెబ్యూటేషన్లో ఉన్నారు.
కానీ కూడాను మనకి దిగిన తర్వాత అంటే ఏంటంటే ఆరో ఇంటికి దిగుతున్నారు కనుక కొంతవరకు ఫైనాన్షియల్ స్ట్రెయిన్ అనేది కనిపిస్తోంది అనమాట. అంత ఈజీగా ఏది చేయడానికి ఉండదు, ఎందుకంటే అన్నిటికీ అడ్డంగాలు వస్తూ ఉంటాయి, ఆబ్స్టికల్స్ వస్తూ ఉంటాయి. అండ్ మనం చూసాము అంటే మార్స్ కేతుతో కలిసి ఉన్నప్పటికీను సడన్గా డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ సీక్రెట్ ఎనిమీస్ తయారయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట ఈ జూన్ నెలలో. అండ్ సెకండ్ హౌస్లోనే మనకి థర్డ్ లార్డ్ ఉన్నాడు. సో తప్పక కష్టం అనేది ఎక్కువ కనిపిస్తోంది. ఏ పని చేసినా ఒకటికి రెండు సార్లు చేయవలసి వస్తుంది అనమాట. అండ్ ఆల్సో మనకి towards third week of this month ఇంకా బాగుంటుంది, వీళ్ళకి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. అండ్ ట్రావెలింగ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి అండ్ టూరిజం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందని చెప్పాలి. Second half of this month రాబడి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే స్టూడెంట్స్ దూరపు దేశం వెళ్ళి చదువుకోవాలి, లేకపోతే ఇక్కడైనా పై చదువులకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరికీ కొంతవరకు అంటే ఏంటంటే వాళ్ళు అనుకున్నది సాధించలేరన్నమాట. సో తప్పక కొంతవరకు టెన్షన్కి గురవుతారు, యాంగ్జైటీకి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ట్రావెలింగ్లో కూడా ఏంటంటే పేపర్స్ అన్నీ కొంచెం సక్రమంగా పెట్టుకుంటేనే సేఫ్గా ట్రావెల్ అవ్వడం అనేది కూడా ఉంటుందన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే 12th హౌస్లో రాహు ఉన్నాడు కనుక లాంగ్ టైం ట్రావెల్ కూడా ప్లాన్ చేసే సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. అలాగే దాంపత్య జీవితానికి వస్తే కనుక తప్పక విభేదాలు అనేవి కనిపిస్తున్నాయి. కుటుంబంలో కూడా కొంతవరకు అంత అనుకూల పరిస్థితి లేదు, కొన్ని ప్రాబ్లమ్స్ అన్ని కుటుంబ పరంగా వీళ్ళు ఫేస్ చేస్తారు అని కనిపిస్తుంది అనమాట. ఫైనాన్షియల్గా కూడా స్టార్టింగ్ ఆఫ్ this month చాలా ఖర్చులు అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. హెల్త్ విషయం మీద మాత్రం తప్పక ధ్యాస పెట్టుకోవాలి. అలాగే ఏంటంటే దాంపత్య జీవితం కానీ లవ్ రిలేషన్షిప్ కానీ మనం ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. జాగ్రత్తగా మసులుకోవడం పార్ట్నర్తో అనేది మంచిది. బిజినెస్ పీపుల్ కూడా ఏంటంటే స్టార్టింగ్ ఆఫ్ this month అంత బాగాలేదు, towards end of this month కొంతవరకు బాగుంటుంది. ఎందుకంటే థర్డ్ లార్డ్ ఏమో మూడో ఇంట్లోకి వెళ్ళిపోతాడు, మూడో లార్డ్ ఏమో అంటే శుక్రుడేమో మూడో ఇంటికి వెళ్ళిపోతారు కనుక తప్పక ఆ టైంలో బాగుంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఆ టైంలో కొంతవరకు రాబడి అనేది చూస్తారనమాట. అండ్ జూపిటర్ ఫోర్త్ హౌస్లో ఉన్నారు కనుక ప్లస్ పాయింట్ అయింది వీళ్ళకి. ఏదైనప్పటికీ ఏలినాటి శని ప్రభావం అనేది చాలా ఎక్కువ ఉంది వీళ్ళకి. అండ్ ఆల్సో ఏంటంటే దాంపత్య జీవితం కానీ లవ్ రిలేషన్షిప్ కానీ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం అనేది వాళ్ళకి కావాల్సినట్టు ఏర్పడదన్నమాట. సో చాలా కష్టపడితే కానీ ముందుకు వెళ్ళలేని ఒక పరిస్థితి అనేది కనిపిస్తోంది జూన్లో. సో కొంతవరకు జాగ్రత్త వహించడం మంచిది. అలాగే ఎవరికైనా లోన్స్ ఇస్తే కనుక తిరిగి రాదు. బిజినెస్ పీపుల్కి వాళ్ళకి కావాల్సినప్పుడు చేతికి అందుబాటులో ఉండదన్నమాట. రాబడి అనేది అందుబాటులో ఉండదు, మోతాదు అనేది అందుబాటులో ఉండదు. సో డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఈ మంత్ ఫేస్ చేస్తారు మీనరాశి వాళ్ళు అని చెప్పడం జరుగుతుంది. వీళ్ళ పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక గురువారం గురువారం గురుని దర్శించుకోవడం, టెంపుల్కి వెళ్ళి దర్శించుకోవడం చాలా చాలా మంచిది. అలాగే గురు బీజ మంత్రం చదువుకోవడం కూడా చాలా మంచిదన్నమాట. ఇంట్లో ఉన్న చీమలకు కానీ, లేకపోతే ఏంటంటే ఒక మీకు అక్వేరియం అది ఉంటే కనుక ఫిషెస్కి ఫీడ్ చేయడం కానీ, ఎవ్రీడే ఫీడ్ చేయడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. ఇంట్లో ఉన్న చీమలకైనా మీరు ఫీడ్ చేయొచ్చు, మంచి జరుగుతుంది. అలాగే మనం చూసాము అంటే మెర్కురీ కొంచెం అంటే ఏంటి, బుధుడు మూమెంట్ అయిన తర్వాత, సన్ మూమెంట్ అయిన తర్వాత ఉన్నత వ్యక్తుల పరిచయం అనేది ఏర్పడుతుంది. ఆ టైంలో కొంతవరకు ఏంటంటే పాజిటివ్ రిజల్ట్స్, పాజిటివ్ అవుట్కమ్స్ అనేది కనిపిస్తుంది అనమాట. సో తప్పక second half of this month మీకు బాగుంటుంది. ఈ పరిహారాలన్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి వాళ్ళ గురించి. వృశ్చిక రాశి వాళ్ళకి జూన్ నెల ఎలా ఉందో చూద్దాము. వృశ్చిక రాశి వాళ్ళకి మనకి తెలుసు అధిపతి ఏమో కుజుడయ్యాడు. కుజుడేమో నీచ స్థితిలో ఉన్నారు, కర్కాటక రాశిలో ఉన్నారు, కానీ 9వ ఇంట్లో ఉన్నారు. ఆయన 10వ ఇంటికేమో మూవ్ అయ్యేదేమో జూన్ 7th. So దాని తర్వాత కొంతవరకు బాగుంటుంది. కానీ నీచ స్థితిలో ఉన్నప్పటికీను 9th position కొంచెం బెటర్ పొజిషన్, ఎందుకంటే ఇప్పుడు కేతుతో కలయిక అవ్వబోతోంది. సో ఆ కలయిక అనేది అంత మంచిది కాదు. సో ఫైనాన్షియల్ స్ట్రెయిన్ ఉంటుంది. అండ్ ఆల్సో వాళ్ళు చేసే పనిలో కూడా చాలా మటుకు అడ్డంకాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏంటంటే తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోకూడదు, అదొకటి. అండ్ ఆల్సో తొందరగా పనిచేసినా కూడాను, చురుగ్గా పనిచేసినా కూడా వాళ్ళు ఎవరి మన్నన పొందరు. అంటే అప్రిసియేషన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. టైంకి వీళ్ళు అన్నీ సబ్మిట్ చేసినా కూడా, సపోజ్ టీమ్ లీడర్ అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ఎంఎన్సీలు పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, టైంకి పనిచేసినా కూడా వాళ్ళకి కొంతవరకు ఏంటంటే నెగటివిటీ అనేది ఉంటుంది. అంటే సపోర్ట్ సిస్టమ్ అనేది కొంచెం తక్కువ ఉంది. కానీ బిజినెస్ పీపుల్ కొంతవరకు ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి చూపిస్తున్నాయి. ఎందుకంటే మనకి బుధ ఆదిత్య యోగం ఏమో వీళ్ళకి ఉంది, అంటే 7th ఏర్పడుతుంది అనమాట. So first half of this month కొంతవరకు బిజినెస్ పీపుల్కి బాగుంది అనేది సూచన. కానీ లోన్స్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం చూసామంటే 12th lord ఏమో 6thలో పడ్డాడు. అంటే ఏంటి, మనకి వీనస్ 7th lord కూడా 6thలో పడి ఉన్నాడు అనమాట. సో తప్పక లోన్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. బిజినెస్ పరంగా రోజువారీగా తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇంకోటి మనం చూసాము అంటే 4వ ఇంట్లో రాహు ఉన్నాడు, 5వ ఇంట్లో శని ఉన్నాడు. సో తప్పక వీళ్ళకి లక్ అనేది కొంతవరకు అంత ఫేవర్గా లేదు. ఎందుకంటే మనకి 5th lord ఏమో మళ్ళీ 8thలో పడ్డాడు. సో ఎక్కడైనా చూస్తే కొంచెం నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక వీళ్ళకి అంత మంచి మంత్ కాదు. అంటే బ్యాలెన్స్ అవుతోంది, ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి, నెగటివిటీ కొంచెం ఎక్కువ ఉంది. అంటే ఏంటంటే శ్రమ చాలా అధికం ఉంది, శ్రమ పడినందుకు తగిన ఫలితం అనేది కనిపించట్లేదు అని ఈ మంత్ వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పవలసి వస్తుంది. అండ్ ఆల్సో వీనస్ ఏమో 12th హౌస్ని చూస్తున్నారు. అంటే ఏంటి, శుక్రుడు ఓన్ హౌస్ని. సో ఖర్చులు అనేది విపరీతంగా ఉంటుంది. ఎస్పెషల్లీ కుటుంబ పరంగా ఖర్చులు పెట్టడం విపరీతంగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఏంటంటే హెల్త్ విషయం మీద ఖర్చు పెట్టడం కానీ, especially second half of this month హెల్త్ పరంగా ఖర్చు పెట్టడం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. పిల్లల పరంగా ఖర్చులు అనేవి చాలా ఎక్కువ అనిపిస్తున్నాయి అన్నమాట. బట్ పై చదువులకి స్టూడెంట్స్ వెళ్ళాలి అంటే కనుక తప్పక వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్లో పాస్ అవ్వడం కానీ, వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ దొరకడం కానీ తప్పక జరుగుతుంది. ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో పిల్లల్ని సెటిల్ అయ్యే ఒక ఛాన్స్ అనేది ఉందన్నమాట. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో అంత అనుకూల పరిస్థితి అనేది కనిపించట్లేదు. కెరియర్ పరంగా గ్రోత్ అనేది second half of this month చూడొచ్చు. కొంతవరకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ బాగానే ఉంటుంది. కానీ లవ్ రిలేషన్షిప్ కానీ దాంపత్య జీవితంలో కానీ అంత అనుకూల పరిస్థితి అనేది కనిపించట్లేదు అనమాట. సో కొంతవరకు ఏంటంటే జాగ్రత్తగా ఉండడం, అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవడం మంచిదన్నమాట. ఈ మంత్ అంతా కొంతవరకు డిఫికల్ట్ మంత్ వృశ్చిక రాశి వాళ్ళకి అని చెప్పబడుతోంది. అలాగే ఏంటంటే 8th సంచారం జూపిటర్ సంచారం జరుగుతోంది. అంటే ఏంటి, సెకండ్ అండ్ ఫిఫ్త్ లార్డ్ సంచారం 8thలో పడింది. ప్రాపర్టీ ఇష్యూస్, అటు కొంతవరకు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళకి కూడా అంత ఈజీగా ఒక సొల్యూషన్ అనేది దొరకదనమాట. మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఒక గోవుకి థర్స్డే థర్స్డే ఆహారం పెట్టడం చాలా చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం మంగళవారం తప్పక పాలాభిషేకం చేయించుకోవడం కానీ, లేకపోతే వెళ్ళి సందర్శించుకోవడం కానీ చాలా మంచిది. అలాగే ఏంటంటే మనకి దుర్గాదేవిని కొలవడం ఇంకా మంచిదన్నమాట. దుర్గాదేవిని ఫ్రైడే ఫ్రైడే కానీ, లేకపోతే మంగళవారం మంగళవారం కానీ ఎర్ర పువ్వులతోటి పూజ చేయడం ఇంకా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకున్నప్పటికీ కొంతవరకు ఫ్యూచర్ అనేది మనకి బ్రైట్గా ఉంటుంది, లేకపోతే పాజిటివ్గా ఉంటుంది అని చెప్పబడుతుంది. పరిహారాలు మెయిన్గా ఇచ్చేది ఎందుకంటే ప్రెషర్ తగ్గడానికి, అంటే ఏంటంటే కొంతవరకు నెగటివిటీ తగ్గడానికి మనం ఇస్తూ ఉంటాం. తప్పక చేయండి, బాగుంటుంది.